బాలయ్యపై సంచలన నిర్ణయం తీసుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి జూనియర్ ఎన్టీఆర్ బాలయ్యపై ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే ఇద్దరు ఒకే కుటుంబానికి చెందినవారు. మామూలుగా చెప్పాలి అని అంటే ఒకప్పుడు ఈ రెండు ఫ్యామిలీలో ఎంతగా లుసుకులు ఉన్నాయో తెలిసిందే. ఇద్దరు కూడా మాట్లాడుకోవట్లేరు, ఒకరింటికి ఒకరు వెళ్ళట్లేరు. నందమూరి ఫ్యామిలీలో కొన్ని వివాదాలు జరుగుతున్నాయని సోషల్ మీడియా వేదికగా ఎన్నో ఎన్నో పుకార్లు అయితే వచ్చాయి. కానీ వాటన్నిటిని పక్కకు పెట్టి జూనియర్ ఎన్టీఆర్ బాలయ్య మాత్రం బయటికి వస్తే మాత్రం ఒకరి మాట ఒకరు తీసేయకుండా, బాబాయ్ మాట జవదాటకుండా మరి చెప్పింది చెప్పినట్టుగా పాటిస్తారు జూనియర్ ఎన్టీఆర్. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రివర్స్ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే రివర్స్ అంటే బాబాయ్ని ఇంకా ఇబ్బంది పెట్టకూడదు, రాజకీయ పరంగా చాలా చాలా ఏజ్డ్గా ఉన్నారు కాబట్టి తనకు సంబంధించిన బాధ్యత ఎలాంటిదైనా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ రోజు కూడా నాకు ఇది ఇబ్బందిగా ఉంది అని చెప్పలేదు మా బాబాయ్. కానీ తన యొక్క పెద్దరికాన్ని గౌరవించి నేనే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నానంటూ కూడా మీడియా ముందు మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.